దండం పెట్టుకొని అతన్ని పక్కకి తీయాల్సింది వచ్చింది. పక్కకి తీసి మమ్మల్ని 1.5 అవర్ బయటకు తీసుకొచ్చారు. ఇంతకంటే పోలీసు వైఫల్యం ఇంకేమైనా ఉంటుందా? అక్కడ జరగరాని ఇంకొక సంఘటన అంటే మా కార్యకర్తలు సుమారు 20 మంది కార్యకర్తలు వాళ్ళు తినని దెబ్బలేదు. లిటరల్ మీకు చెప్తున్నాను సార్, ఈ పక్క గ్లాసు ఈ పక్క గ్లాసు రెండు పగిలిపోయినాయి. మీకు నా దగ్గర ఫోటోలు కూడా చూపిస్తాను. మా సీట్లు వెనకాల ఉన్నటువంటి కవర్లు ఉంటాయి, సీట్ కవర్లు, టవల్స్ ఉన్నాయి. సీట్లో పోలీసు బొలెరో వెహికల్లో వైట్ టవల్స్ వేస్తున్నారు. ఆ టవల్స్ లాగి అక్కడి నుంచి వస్తున్నటువంటి రాయిల్ని ఆ గ్లాసు అడ్డం పెట్టారు. అక్కడి నుంచి వస్తున్నటువంటి రాళ్ళని మా కార్యకర్తలు ఆ గ్లాస్ ఏదైతే గ్లాస్ ఉంటుందో ఆ గ్లాస్కి అడ్డంగా ఈపులు పెట్టారు. వాళ్ళ ఎద మా వైపు పెట్టారు, వెనక వైపు వాళ్ళ వీపు పెట్టారు, తల అలా పట్టేసుకుని పైకి ఇలా వెహికల్ పట్టుకుని ఏలాడుతూ ఈపులు పెట్టారు. అత్యంత దారుణంగా, ఒకటి కాదు రెండు కాదు, ఇతను ఇవన్నీ అంటే జరిగిన ప్రతి సంఘటన, నేను చెప్పే ప్రతి సంఘటనలో వీడియోలు ఉన్నాయి, నేను చెప్పే ప్రతి సంఘటనకి వీడియోలు ఉన్నాయి, ఫోటోలు ఉన్నాయి. ఏది ఒక్కటి మాట కూడా నేను బోటుకొని చెప్పట్లేదు, అబద్ధం చెప్పట్లేదు. ప్రతి దానికి వీడియో ఉంది. లక్కీగా ప్రతి దానికి వీడియోలు తీశారు కూడా. బూడి ముత్యాల నాయుడు అక్కడ కూర్చున్న దానితో సహా. ఇంతకంటే ప్రజాస్వామ్యంలో దారుణం ఉండదు. పోలీస్ ముఖ్యంగా ఎవరు ఇక్కడ సెక్యూరిటీ కల్పించాలి? అతను మూర్ఖుడు, అతను అజ్ఞానంతో చేస్తున్నాడు, అతను అన్ని కోల్పోయాడు. ఈరోజు ఎంపీగా గెలవలేమని డిసైడ్ అయిపోయింది, కనీసం ఎమ్మెల్యేగా గెలిపించుకోవాలి, రచ్చ గెలవలేకపోయాడు, ఇంటన్నా గెలవాలి. అన్ని రకాలైనటువంటి ఓటములు కళ్ళ ముందు కనబడతా ఉంటే వచ్చినటువంటి ఫ్రస్ట్రేషన్లు అతనే సాక్షాత్తు దాడికి దిగితే ఎవరు కాపాడతాడు ప్రజాస్వామ్యాన్ని? ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి సమాధానం చెప్పాలి. అరే చిన్న రాయి తగిలితే అంత ఇదిగా నువ్వు ఏదో హత్యాయత్నం కింద చిత్రీకరించావు కదా. అరే 12 సంవత్సరాలు ఒక రాజ్యసభ సభ్యుడు, స్టిల్ రాజ్యసభ సభ్యుడు, మాజీ కూడా కాదు, ఈ రోజుకి రాజ్యసభ సభ్యుడు, ఇప్పుడు పార్లమెంట్ కంటెస్టింగ్ క్యాండిడేట్. అతని మీద అంటే పశ్చిమ బెంగాల్లో కూడా నాకు తెలుసు, యాజ్ ఏ ఆర్ఎస్ఎస్ కార్యకర్తగా, యాజ్ ఏ ఏబీవీపీ కార్యకర్తగా పశ్చిమ బెంగాల్లో వేలాది మందిని చంపుతూ ఉంటారు కార్యకర్తలు, సిపిఐ సిపిఎం వాళ్ళు. అక్కడ కూడా ఇంత దాష్టికం జరగలే ఎన్నడూ కూడా, ఇంత ఘోరమైనటువంటి దాష్టికం. అక్కడ గవర్నర్ని అటాక్ చేసి కొట్టారు. అక్కడ ఒక డిప్యూటీ హోమ్